Ananthika Sanil Kumar lead రోల్లో ఫణీంద్ర నర్సెట్టి డైరెక్షన్లో తెరకెక్కిన సినిమా ఎనిమిది వసంతాలు. Maitree Movie Makers నిర్మించిన ఈ సినిమాలో Ravi Teja Dugirala, Hanu Reddy ఇంపార్టెంట్ రోల్స్లో నటించారు. జూన్ ఇరవైన రిలీజైన ఈ సినిమా ప్రేక్షకుల నుంచి మిశ్రమ స్పందన అందుకుంది. అయితే నేడు ఈ cinema success meet నిర్వహించారు చిత్ర యూనిట్. ఈ సందర్భంగా ఏర్పరచిన మీడియా క్యూ అండ్ ఏలో కాశీ లాంటి పవిత్ర క్షేత్రంలో ఫైట్ సీక్వెన్స్, రేప్ సీక్వెన్స్ తీయడానికి కబేలా కావాల్సి వచ్చిందా అంటూ ఒక రిపోర్టర్ ప్రశ్నించాడు. అయితే దానికి డైరెక్టర్ ఫణీంద్ర సోషల్ మీడియా వేదికగా స్పందించారు. ఇంతకీ ఫణీంద్ర ఏం రాసుకొచ్చారు అంటే, బ్రాహ్మణ వర్గం మీద నాకెప్పుడూ అమితమైన గౌరవం ఉంది. సనాతన ధర్మానికి, వేదాధ్యయనానికి వారంతా అవిశ్రాంత కృషి చేస్తూనే ఉన్నారు. వారి నాలుకపై సరస్వతి కొలువై ఉంటుందని అంటారు. అయితే ఒక వర్గంపైనే ముద్ర వేస్తూ అత్యాచారం గురించి ఆ రిపోర్టర్ ఎందుకు మాట్లాడారోయి అర్థం కావట్లేదని అన్నారు. నేరాలు చేసే వాళ్లు విచక్షణా స్వభావం కారణంతోనే చేస్తారు. వారి కులం, మతం ఆధారంగా చేయరు. సామాజిక హోదాకు భిన్నంగా ప్రజలు ఉంటారనే అలా చూపించే ప్రయత్నం చేశానని అన్నారు ఫణీంద్ర. ఒక వర్గాన్ని వేలెత్తి చూపించే ప్రయత్నం చేయలేదని అన్నారు. కబేలా అనేది ఎప్పటినుంచో ఉంది. అందుకు తగినట్టుగానే పాత్రలను ఎంచుకున్నా. మీరు ఈ విషయంలో కులాన్ని తీసుకురావాలనుకుంటే నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నా. రావణుడు ఎవరు? ఒక బ్రాహ్మణుడి కుమారుడు, గొప్ప శివ భక్తుడు, నుదుటిన విభూతి, మెడలో రుద్రాక్ష ధరిస్తాడు. మరి ఆయనలో మారింది ఏంటి? ఉన్నత వర్గం నుంచి వచ్చి వేదాలు, పురాణ గ్రంథాలు అవపోసన పట్టి చివరకు ఆయన ఏం చేశాడు? మనిషి ప్రవర్తన, ఆలోచన బట్టే నేరం చేస్తాడు. అతని కులం, మతం కారణం కాదు. అది మానవ నైజం. యద్భావం తద్భవతి. మీరు ఏం చూస్తారో మీకు అదే కనబడుతుంది. మీ దృష్టి కోణాన్ని మార్చుకోండి. దయచేసి అనవసరమైన విషయాలు ఇందులో కలపకండి అంటూ రాసుకొచ్చారు. అంతేకాదు, వేదికపై పంతులు అనే పదం ఆమె అనకుండా ఉండాల్సింది. మీరు దాన్ని సరిచేయడంలో తప్పులేదు. అక్కడితే దాన్ని వదిలేస్తే బాగుండేది. Thank you అంటూ డైరెక్టర్ ఫణీంద్ర క్లారిటీ ఇచ్చారు.